పారాబాయిల్డ్ రైస్ మిల్ నుంచి వస్తున్న బూడిద దుర్వాసనలతో రోగాల బారిన పడుతూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మండల కేంద్రమైన హవేలి ఘనపూర్ గ్రామానికి చెందిన పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానికుల వివరాల ప్రకారం హవేలి ఘనపూర్ మండల కేంద్రంలోని Shri Rajarajeshwara parboiled rice mill వల్ల చుట్టుప్రక్కల నివాసితులు గత కొన్ని సంవత్సరాలుగా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నామన్నారు. తినే ఆహార పదార్థాలు, మంచినీటిలో బూడిద పడడం వల్ల తీవ్ర అనారోగ్యాల పాలవుతున్నామన్నారు. ఇదే విషయం రైస్ మిల్ యాజమాని దృష్టికి తీసుకువెళ్తే తమను బెదిరింపులకు గురిచేస్తున్నారని పేర్కొన్నారు. గతంలో కూడా తమ సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లామని తెలిపారు. అయినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి జనావాసాల సమీపంలో గల పారాబాయిల్డ్ రైస్ మిల్ నుండి బూడిద దుర్వాసనలు రాకుండా చర్యలు తీసుకొని తమ సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నేను మొహమ్మద్ చాంద్ పాషా, గ్రామం హవేలి గన్నవరం. నా మా ఇండ్ల మధ్యలో రాజరాజేశ్వరి పారాబాయిల్డ్ రైస్ మిల్ ఉన్నది. గత కొన్ని సంవత్సరాలుగా బూడిద మరియు దుర్వాసన వస్తున్నది. మేము పై అధికారులకు ఎంఆర్ఓ గారికి కానీ, ఆర్డీఓ గారికి కానీ, కలెక్టర్ గారికి ఇంత ఇంత ఇక ముందు ఇచ్చాము. కంప్లీట్ ఇచ్చిన వాళ్ళు పట్టించుకోలేరు. కావున మాకు రోగాల బారిన పడి మేము దవాఖాన పాలవుతున్నాము. మరియు దీని మీద చర్య తీసుకోవాలని నా యొక్క మనవి. మరియు మేము తినే అన్నంలో కానీ, తాగే నీళ్ళల్లో కానీ మొత్తం బూడిద బూడిద వచ్చి పడుతుంది. మరియు దీనివలన మాకు రోగాలు వచ్చి మేము ఎట్లా బతకాలి, ఎట్లా ఉండాలి? ఈ ఇండ్ల మధ్యలో రోజు రోజు బూడిద పడుతుంది. రోజు మేము చెప్పినా కానీ పట్టించుకోలే పట్టించుకుంటలేడు ఆ రైస్ మిల్ యజమాని. మరి ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి మాకు బెదిరిస్తుండు. మరియు దీని మీద పై ఆఫీసర్లు చర్య తీసుకోవాలని నా యొక్క మనవి.